గాడిదే కదా అని తక్కువ అంచనా వేయొద్దండి. గాడిద మాంసం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? గాడిద మాంసంలో ప్రోటీన్లు, ఐరన్లు, విటమిన్లు, ముఖ్యంగా బి గ్రూప్ విటమిన్లు అయితే చాలా వరకు ఇది కలిగి ఉంటుంది. దీంట్లో కొవ్వు అనేది చాలా వరకు తక్కువ. ఇది తక్కువ కొలెస్ట్రాల్ను కూడా కలిగి ఉంటుంది. అయితే దీంతో గుండె సంబంధించిన సమస్యలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఎక్కువ. అలానే ముఖ్యంగా ఐరన్ ఎక్కువగా ఉండడం వలన ఈ రక్తహీనత సమస్యలు ఉన్నవారు దీన్ని కొంతమేర వరకు ఉపయోగపడే ఆహారంగా కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ గాడిద మాంసంలో ఉన్న ప్రోటీన్ శరీరంలో మన కండరాలను అయితే ఎదుగుదలకు బలవర్ధకంగా ఉండడానికి చాలా వరకు సహాయపడుతుంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించడంలోనూ సహాయపడుతుందంట. అయితే గాడిద మాంసం తింటే కొన్ని పోషక పదార్థాలు ఉన్నప్పటికీ కూడా దీని వాడకానికి నైతిక సాంప్రదాయపరమైన అంశాలను అయితే మనం పరిగణనలోకి తీసుకోవాలి. అయితే సరైన సర్టిఫికేషన్ లేకుండా గాడిద మాంసం అనేది ప్రమాదకరం మీరు తినడం. సో గాడిద మాంసం అనేది తక్కువ అంచనా వేయొద్దండి. గాడిద వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి.